నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త jsshastry గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
శాస్త్రి గారు, చాలా మంది ఇళ్లలో చూసినట్టయితే ఇల్లు చాలా అద్భుతంగా కట్టుకుంటారు, లేదా ఒక మంచి వాస్తు ఉన్న ఇంటికే మారాలి అని అనుకుంటూ ఉంటారు, మారుతారు కూడా. అలాగే కొన్ని ఇండ్లల్లో వాస్తు అంతా సరిగ్గా ఉన్నా కానీ వాళ్ళకి మనశ్శాంతి లేకపోవడం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, నెగిటివ్ ఎనర్జీతో బాధపడడం కానీ, ఇంకా ఇతరితర సమస్యలు, అసలు అనుకోనివి ఊహించని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఏంటి దీనికి పరిహారం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వాస్తుమూర్తే నమస్తేస్తు భూషయ్యాదిర ప్రభు యజమానశ్చ ధనధాన్యం కురు సర్వదా. అంటే ఎవరైతే యజమానికి వాస్తురీత్యా అన్నీ బాగా కట్టుకుంటారమ్మ ఇల్లు. ఇప్పుడున్న కాలంలో అపార్ట్మెంట్లలో కూడా సరైన వాస్తు చూసుకొని కట్టే ముందరే వీళ్ళన్నీ చూసుకొని చేస్తున్నారు. అయినా కానీ ఆ ఇంట్లో వృద్ధి అనేది ఉండకపోతుంది. కొంతమంది ఇంకా విషయం చెప్పాలంటే తూర్పు ద్వారం ఉండేది ఇల్లే తీసుకుంటారు,
అవును, ఈస్ట్ ఫేసింగే మంచిది అని
ఈస్ట్ ఫేసింగ్ బాగుంటుంది అన్నిటికన్నా అని. మిగతా ద్వారాలు కూడా అంతకంతగా అవి మంచిదే. అంటే వాస్తు రీత్యా ఏంటంటే ఫేసింగ్ అనేది మనం అక్షరాన్ని బట్టి, ఎవరైతే మనిషి పేరును అక్షరాన్ని బట్టి ఫేసింగ్ అనేది ఎంచుకోవాలి. దీనికి కూడా వాస్తులో ఇదివరకు కాలం ముగ్గు వేసి దానికి ఒక 81 గళ్ళు వచ్చేవి. 81 గళ్ళలో మొత్తం 8 ద్వారాలు వచ్చాయి. 8 ద్వారాలు ఉండేవి. 8 ద్వారాల్లో 4 ఉపద్వారాలు, 4 ప్రధాన ద్వారాలు ఉండేవి. ఇప్పటికల్లా ఆ ద్వారాలు లేవు, ఏం లేదు. చివరికి అపార్ట్మెంట్ వాస్తుకు వచ్చింది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే అందరికీ జాగా కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం డబ్బులు లేవు కాబట్టి ఇది ఉన్న దానిలో కట్టుకుంటున్నారు, ఉంటున్నారు. మరి సొంత ఇల్లు, ఇండిపెండెంట్ ఇల్లు ఉండి తూర్పు ఇల్లులో ఉన్న వృద్ధి లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ.
ఉన్నారు. అదే ఫేసింగ్ చూసుకొని కరెక్ట్గా తీసుకున్న వాళ్ళకు కూడా అదే ప్రాబ్లమ్సే.
ఎందుకంటే అంత కాంతి వస్తుంది, అన్నీ వస్తాయి, కానీ పరిస్థితి బాగాలేదు. మరి ఏమిటి ఇది అంటే ఇక్కడ ఏంటంటేనమ్మా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి వీళ్ళకి, అది ఇంచు కూడా తెలియదు తొందరగా మనకి.
అవును,
ఏంటంటే అది గోడలు కట్టేటప్పుడు వాలుగా గోడలు ఉండకూడదు.
అంటే వాలుగా అంటే
వాలంటేనమ్మా ఇప్పుడు ఒక గోడను మనం ఇట్లా చూస్తే స్ట్రైట్గా ఉంటుంది దూరం నుంచి చూస్తే, కానీ ఖచ్చితంగా ఆ ఎడ్జ్కు పైన వచ్చేటప్పటికి గోడ ఇట్లా వాలుగా అవుతుంది, కొద్దిగా వంగినట్టుగా ఉంటుంది.
అవును, కొంచెం వంగినట్టుగా.
అలానే మనకు తూర్పు ఈ కార్నర్స్ ఉంటాయి కదమ్మా, 8 కార్నర్లు ఉంటాయి మనకు ప్రతి ఇంట్లో కూడా. ఈ కార్నర్ బిట్లో కూడా కొంతగా కింద ఈ మధ్యకాలంలో మనకు గ్రానైట్లో బండలో పెడుతున్నారు సైడ్కి ఉండాలని చెప్పి. అవి కూడా ఏంటంటే ఆ క్రాస్ని ఉన్నా కూడా వాటిని భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి అవి కూడా క్రాస్కొని పెడుతున్నారు. అది మనకి ఎప్పుడు కనబడుతుంది అని అంటే ఇల్లంతా అయిన తర్వాత కనబడుతుంది. ఎందుకంటే బండలు వేసేటప్పుడే అవుపడుతుంది. అప్పటిదా కట్టింగ్ ఆ మిషన్ చేస్తారు కదా, అప్పుడు మనకు అవుపడుతుంది. మరి ఏంటండి ఇంత మనం కట్టింగ్ కట్టుకున్నా లేదంటే ఇంచు, హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు తేడా వచ్చినా కూడా వాస్తు దోషం కిందకే లెక్క.
ఓ,
అందుకని మేస్త్రికి అప్పచెప్పేస్తాం. అందుకని మనం ఇటుక పని అయ్యేటప్పుడు యజమాని, ఇంటి యజమాని దగ్గర ఉండాలి. అంతే తప్ప మనం ఏం చేస్తాం, కాంట్రాక్ట్ ఇచ్చేసేస్తాం, వాళ్ళు చూసుకుంటారు కానీ వదిలేస్తాం.
అవును.
ఎంత కాంట్రాక్ట్ ఇచ్చినా మనం ఈ ఇటుక దగ్గర అప్పుడు కానీ ప్యాస్టింగ్ పనులు చేసేటప్పుడు కానీ దగ్గరగా ఉండడం మంచిది, గుర్తుపెట్టుకోవాలి ఇది. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకు వాస్తురీత్యా తూర్పు ద్వారం ఉన్న వృద్ధి రేటు రావట్లేదు ఆ ఇంట్లో. కారణం ఏంటి? ఇంద్రస్థానం, అందులో కూడా తూర్పు అనేది ఇంద్రస్థానం. మరి దేవేంద్రుడు లాంటి వైభోగాలు ఉండాలి ఆ ఇంట్లో, ఏ వైభోగం లేకుండా ఉండడం జరుగుతుంది. అంటే మరి యంత్రాలు తంత్రాలు చాలా ఉన్నాయి మనకి, యంత్రాలు కూడా.
అవునండి. ఇల్లు కట్టేటప్పుడు కూడా మత్స్య యంత్రమా లేకపోతే ఏదో నవరత్నాలా ఇవన్నీ వేయమంటారు కదా!
అవునమ్మా.
మరి అలా వేసిన తర్వాత కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా!
అంటే ఒకటమ్మా, ముహూర్త బలం కూడా చాలా ముఖ్యం. ఒక గృహ ప్రవేశం చేయాలంటే ముహూర్త బలం ఉండాలి.
అంటే కన్స్ట్రక్షన్ చేసే టైం కాకుండా దానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఒక ఇటుక పేర్చి దాని మీద సిమెంట్ వేసేది కూడా ముహూర్తం చూసుకుంటాము. And at the same time గృహప్రవేశానికి కూడా ముహూర్తాలు చాలా పర్టికులర్గా చూసుకుంటాం.
అవునమ్మా, కంపల్సరీ చూసుకోవాలి.
రైట్. అది డిఫరెన్స్ ఉన్నా కానీ ఇలా అవుతుందంటారా?
అంటే ఇక్కడ నేను చెప్పాను కదా, ఇంచు ఎక్కడైనా తేడా ఉంటుంది, ఆ ఇంచుని మనం పసిగట్టలేము. లేదా ప్రహరీ గోడ ఏదైతే ఉంటుందో అది క్రాసుకు వెళ్ళొచ్చు. లేదా ఒక ద్వారం, ఈ వాస్తు పండితులు వాళ్ళకి ఇల్లు చుట్టానికి వచ్చినటువంటి వాస్తు పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెప్పుండొచ్చు, పలానా స్థలం నుండి ఇంత కట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనకు అది క్రాస్గా ఉందనో లేదా ఇంకొద్దిగా ఎక్కువగా పెంచుకోవద్దనో చెప్తారు. ఎందుకంటే కొన్ని అటు ఇటు మనకు ఉన్నాయి కాబట్టి మనం అప్పుడు అవి చూసుకోకుండా ఏముందిలే తూర్పు ద్వారం కదా బాగుంటుంది కదా ఇల్లు అనుకుంటాం. ఇక్కడే వచ్చేటువంటి రిజల్ట్ ఏంటంటే ఈ తూర్పు ద్వారం ఇల్లు కాబట్టి ఈ ఇంద్రుడికి సంబంధించినటువంటి ప్రాంతం తూర్పు అనేటువంటిది, మనం ఎంట్రీ కూడా అందులో నుంచి వస్తాం లోపలికి. మరి ఈ యంత్రాలు పెట్టుకునే చేత కాదు ఎవరికి కూడా, ఎందుకంటే 25,000, 30,000, 40,000 యంత్రం స్థాపన చేయాలంటే వాటి కాలంలో దాదాపు అవుతుంది.
అవుతుంది. అవును.
దానికి జపం చేయాలా, మరి చరస్థాపన చేయాలా, మళ్ళీ దానికి ఒక గుంత దవ్వాలా, ఇవన్నీ కూడా చాలా తతంగా ఉంటుంది యంత్రస్థాపన కంటే. అది కూడా మంచి ముహూర్తం చూడాలి. కాబట్టి యంత్రాలు పెట్టుకోలేని వాళ్ళు కానీ, లేదా ఆ ఇంట్లో యంత్రం పెట్టుకున్నా కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది, పెట్టుకోలేని పరిస్థితి అపార్ట్మెంట్లలో ఉండేటువంటి వాళ్ళు కానీ, మరి ఏమిటి వీళ్ళకి ఏం చేయాలి అనేదంటే అమ్మ ఆదివారం రోజు, తూర్పు అంటే సూర్యుడు అధిపతి, ఆదివారం రోజు తెల్లని క్లాత్ తీసుకొని గుప్పెడు బియ్యము, గుప్పెడు ఉండాలమ్మా, నిండుగా గుప్పెడు ఉండాలి, గుప్పెడు బియ్యం, గుప్పెడు గోధుమలు, పచ్చకర్పూరం ఇది వేసి ఇంట్లో దేవుడు మందిరంలో దీనికి యథావిధిగా ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు పూజ ఏదైనా కానీ వాళ్ళ ఇష్టమున్న మంత్రం పఠించవచ్చు.
మంత్రం పట్టించి దానికి యథావిధిగా పండో నైవేద్యమో ఏదో ఒకటి పెట్టేసేసి దాన్ని తూర్పు ద్వారం వాకిలికి కట్టాల. ఆదివారం రోజు కట్టాలి. తెల్లటి క్లాత్, అది కూడా నిగనిగలాడుతూ ఉండాలి. క్లాత్ కూడా కొత్తది నిగనిగలాడుతూ ఉండాలి.
కొత్తది,
ఆ క్లాత్ అంటే మ్యాక్సిమము మనకు నిగనిగలాడే క్లాత్ అంటే ఇదివరకు కాలంలో దానికి ఒక క్లాత్ పేరు గుర్తు రావటం లేదు, కానీ అటువంటి నిగనిగలాడుతూ ఉండాలి.
అరకలు ఎలాంటివి ఉండకూడదు.
పట్టు వస్త్రం కానీ అటువంటివి తీసుకొని కట్టాలి. అంతేగాని తెలుపు వస్త్రం అంటే నార్మల్ తెలుపు వస్త్రం కట్టడం కూడా అంత మంచిది కాదు. అట్లా నిగనిగలా, ఎందుకంటే తూర్పులో ఉండేది ఎవరంటే శుక్రగ్రహం, భోగభాగ్యాలకు అధిపతి శుక్రుడు. కాబట్టి అటువంటిది మనం తీసుకొని కట్టినట్లయితే తూర్పు ద్వారానికి ఆదివారం రోజు చాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ గుప్పెడు బియ్యము, ఈ యొక్క గోధుమల యొక్క అంతరార్థం ఏంటంటే ఇక్కడ ధాన్యం తెల్ల వస్త్రంలో కట్టడం వల్ల ఈ బియ్యం ఏమో చంద్రుణ్ణి తెలియజేస్తుంది. అంటే మానసికమైన చింతన అనేది మనస్సులో ఉంటుంది. దాన్ని తీర్చుకోవడానికి బియ్యాన్ని ధాన్యాభివృద్ధి కోసం, అట్లనే గోధుమలు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి తూర్పు ద్వారం మనకు ఏవేవి ఉండాలంటే ఒక ఇంట్లో ఉంటే ఆరోగ్యం ఉండాలా, భోగభాగ్యాలు, ధన సంపత్తులు ఉండాలి. ఈ పచ్చకర్పూరం ఏంటి అంటే మనకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని సంపాదించడానికి పచ్చకర్పూరం వాడతాం.
ఈ మూడు కలిపి వెయ్యాలి ఆ తెల్ల క్లాత్లో.
ఆ మూడు గుప్పెడు గుప్పెడు, అవి గుప్పెడు ఇవి గుప్పెడు తీసి దానిలో వేసి అది మూట కడితే
రైట్. పచ్చ కర్పూరం కూడా గుప్పెడు వేయాలంటారా?
అట్లా పచ్చకర్పూరం మన ఇష్టం. అది గుప్పెడంటే ఇవాళ ధర మామూలుగా లేదు కాబట్టి కనీసంగా ఒక తులం ఉంటే మంచిది.
ఎక్కువ ఉంటుంది, కొద్దిగా వేస్తే సరిపోతుంది.
తులం మీద కొద్దిగా అలా వేస్తే కనుక చాలా మంచిది. మనకుండే నెగిటివ్ ఎనర్జీ పోయి మానసిక ప్రశాంతతతో ఆ ఇంట్లో కూడా అంతా కూడా బాగుంటుంది. ఈ చిన్న remedy కష్టం లేకుండా ఉండేటువంటి remedy ఇది.
అలాగే.
వాస్తురీత్యా తూర్పు ద్వారంలో ఉండేటువంటి వారికి
రైట్. సరే, అయితే కమింగ్ వీడియోస్లో మరి ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, తూర్పు ద్వారం వారికి చెప్పారండి, మరి మేము వేరే వేరే ద్వారాల్లో ఉంటున్నాము అని. సో కమింగ్ వీడియోస్లో నెక్స్ట్ నార్త్ కానీ లేకపోతే వెస్ట్ కానీ సౌత్ ఫేసింగ్లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక అద్భుతమైన పరిహారం అందిస్తాం.
తప్పకుండానమ్మా. మిగతా ద్వారాలకు కూడా మనకు రెమెడీస్ ఉన్నాయి చేసుకోవడానికి.
అలాగే, ధన్యవాదాలు.
నమస్కారం.